అందరికీ నమస్తే అండి. ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఒక వార్త వచ్చింది, బ్యానర్లో హైలైట్ అయింది. అదేంటంటే, మా వాళ్ళే వదిలే, వైసీపీ అక్రమార్కులకు మంత్రి అండ, ఉమ్మడి కృష్ణా జిల్లాలో విచిత్ర బంధం. ఇది వార్త సారాంశం, అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒక ఆయన కొలుసు పార్థసారథి గారు, మరొక ఆయన కొల్లు రవీంద్ర గారు. ఇద్దరు కూడా బీసీ మంత్రులే. సో వీళ్ళల్లో వీళ్ళు ప్యూర్లీ టీడీపీలో మొదటిసారి మంత్రి అని రాశారంటే ప్యూర్లీ కొలుసు పార్థసారథి గారి గురించే రాస్తున్నారేమో. గతంలో గనులు, అలాగే గనుల శాఖతో సంబంధం లేని ఓ మంత్రి, ఓ టీడీపీ మంత్రి అన్నారంటే గనుల శాఖ మంత్రిగా ఉన్నారు ఈయన కొల్లు రవీంద్ర గారు. సో కొలుసు పార్థసారథి గారికి గనుల శాఖతో సంబంధం లేదు కదా, అంటే ఈ వార్తని కొలుసు పార్థసారథి గారి గురించి రాస్తున్నట్టే లెక్క ఆంధ్రజ్యోతి. సో దీనిలో కొన్ని సంచలనమైన అంశాలు ఇచ్చారనమాట. అందులో వల్లభనేని వంశీ గారి అనుచరులకు, కొడాలి నాని గారి అనుచరులకు పెద్దపీట వేస్తున్నారు. వైసీపీలో ఉన్న వాళ్ళకి ఎక్కువ పనులు జరుగుతున్నాయి, వాళ్ళ బిల్లులు కూడా త్వరగా క్లియర్ చేస్తున్నారు. వైసీపీలో ఆ జిల్లాలో వైసీపీ వాళ్ళకి చాలా ఈజీగా పనులు అవుతున్నాయి, కానీ టీడీపీ వాళ్ళకి పనులు అవ్వట్లేదు అనేటట్టు ఒక పెద్ద వార్త, ఒక సంచలనమైన అంశాన్ని బయటకు తీసుకొచ్చి రాసుకొచ్చారనమాట. మేబీ మీరు అందరూ చూసే ఉంటారు, చూడకపోతే ఈ ఆర్టికల్ చూడొచ్చు. ఈ ఆర్టికల్ కొలుసు పార్థసారథి గారి గురించి అని నేనైతే అనుకుంటున్నా. మీరు ఎవరి గురించి అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ఇందులో న్యాయపరమైన అంశాలు, చట్టపరమైన అంశాలు ఏమైనా ఉంటే పార్థసారథి గారు అండ్ ఆంధ్రజ్యోతి వాళ్ళు చూసుకుంటారు. మనకున్న లాజికల్గా చూస్తే గనుల శాఖ కాదు, ఉమ్మడి కృష్ణా జిల్లా మంత్రి అన్నారు. గనుల శాఖ కాని మంత్రి ఇంకెవరు? ఇంకా ఏ అండ్ బి ఇద్దరే ఉన్నారు, బి కాదు అన్నారు, అంటే ఏనేగా అర్థం. సో అయితే ఇక్కడ వైసీపీ వాళ్ళకు పనులు చేస్తున్నారు అనని అనడంలో ఏమైనా నిజమా కాదా అంటే లోకల్లో కొంత ఫీడ్బ్యాక్ అయితే అలాగే ఉంది. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం పార్టీ కోసం సోషల్ మీడియాలో యాక్టివ్గా పనిచేసిన కొంత వాళ్ళని కూడా కొంతమందిని కూడా అక్కడ ఈ మధ్య కేసులు పెట్టారంట. టీడీపీలో ఏళ్ల తరబడి పనిచేసిన వాళ్ళని కూడా అక్కడ కేసులు పెట్టారంట. అలాగే వైసీపీ వాళ్ళకి వెళ్తుంటే కొంచెం ఈజీగా పనులు అవుతున్నాయి, యాక్సెస్ ఎక్కువగా ఉందంట. ముఖ్యంగా ఆ జిల్లాలో కొడాలి నాని గారి మీద, వల్లభనేని వంశీ గారి మీద టీడీపీ కార్యకర్తలు విపరీతంగా పోరాడారు, కసిగా పోరాడారు. సో ఆ ఎమోషన్స్ బహుశా బయట వాళ్ళకి, ఎన్నికలకు ముందు పార్టీలోకి వచ్చిన వాళ్ళకి తెలియవేమో. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళ హవా కొనసాగింది, వాళ్ళే సంపాదించుకున్నారు, వాళ్ళ పెత్తనం జరిగింది. ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి వాళ్ళ హవా లేకపోతే ఎలా, మళ్ళీ పాత వైసీపీ వాళ్ళ హవా ఉంటే ఎలా? అది ఈ జిల్లాలో సమస్యగా మారింది. పైగా ఈ జిల్లాలో ప్రత్యేకమైన రాజకీయం ఏంటంటే వల్లభనేని వంశీ గారితో అండ్ కొడాలి నాని గారితో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ క్యాడరు విపరీతంగా మానసికంగా విడిపోయారు, విపరీతమైన కసి తపనతో ఉన్నారు.
అటువంటిది వాళ్ళ రాజకీయ పతనాన్నే టీడీపీ వాళ్ళందరూ కోరుకుంటున్నారు, వాళ్ళిద్దరు రాజకీయ పతనాన్ని. అలాగే వాళ్ళ అభిమానులు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ అనుయాయులు, వాళ్ళ గుడ్డిగా సహకరించిన వాళ్ళు కూడా అలాగే అవ్వాలని టీడీపీ వాళ్ళు కోరుకుంటున్నారు. అట్లీస్ట్ వాళ్ళ మీద కేసులు పెట్టాలి, అరెస్ట్ చేయాలని కోరుకుండొచ్చు, లేదా అట్లీస్ట్ వాళ్ళని పనులేమీ అవ్వకుండా ఉండాలని కోరుకోవచ్చు. కానీ దానికి భిన్నంగా ఈ మంత్రి గారు పూర్తిగా వాళ్ళకే పనులు చేస్తున్నారు అనేది రాయడం సంచలనంగా ఉంది ఈరోజు. సో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ మెడలో వైసీపీ వాళ్ళు గొలుసేసుకున్నట్లు లెక్క. టీడీపీ వాళ్ళ మెడలో వైసీపీ గొలుసు ఉంది, దాన్ని లాక్కుంటున్నారు అనమాట వాళ్ళు, ఇది మాది ఇది మాది అని. సో ఇలా జరిగితే మాత్రం కృష్ణా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఖచ్చితంగా రివర్స్ అవుద్ది సీను. యాక్చువల్లీ మంత్రి గారు పూర్తి స్థాయిలో టీడీపీ వాళ్ళతో కలవట్లేదు, తెలుగుదేశం పార్టీ ముందు స్థాయి ముందు కేడరు ప్లస్ జిల్లాలో ఉన్న ఇతర నాయకులతో కూడా అంతగా పొసగట్లేదు, అంతగా కలవట్లేదు అని కూడా అంటున్నారు. సో ఆయనకు టీడీపీకి ఇంకా పూర్తి ఏమో అది కమిట్మెంట్, ఆ నమ్మకం రాలేదు. ఆయన ఎన్నికలకు ముందు వచ్చారు, ఎన్నికల్లో గాలిలో గెలిచారు, ఆ తర్వాత మంత్రి ఇచ్చారు. ఆ కమ్యూనిటీలో ఆయన ఉపయోగపడతారు కాబట్టి యాదవ్ కమ్యూనిటీలో ఆల్రెడీ ఆయనకు సత్యకుమార్ యాదవ్ గారికి ఇచ్చారు కాబట్టి టీడీపీలో ఇతనికి ఇచ్చారు. సో అంటే కమ్యూనిటీ బేస్ మీదే చూశారు, ఆయన కొత్త పాత అనేది ఆలోచించలేదు. కానీ ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వస్తుండటం, వైసీపీ వాళ్ళకు పనులు జరుగుతుండటం, టీడీపీ వాళ్ళకి మీద అక్రమ కేసులు నమోదవుతుండటం, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారనమాట. సో అందుకని ఫిర్యాదులు విపరీతంగా వెళ్తున్నాయి. కొలుసు పార్థసారథి గారి మీద చాలా కంప్లైంట్స్ వెళ్తున్నాయి పార్టీ పెద్దలకి. కాకపోతే పార్థసారథి గారు ఏమీ కొత్త వ్యక్తి కాదు, ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, అందరికీ తెలిసిన వ్యక్తి, పైగా బీసీ నాయకుడు. కాబట్టి ఆయన జోలికి ఈ పెద్దలు వెళ్ళట్లా, టీడీపీ పార్టీ పెద్దలు వెళ్ళట్లా. కానీ ప్రతిరోజు కంప్లైంట్స్ వెళ్తున్నమాట వాస్తవం. సో చివరికి ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఈ స్టైల్లో రాశారు, వైసీపీ వాళ్ళకి ఆయన పనులు చేస్తున్నాడు, టీడీపీ వాళ్ళకు పనులు అవ్వట్లేదు, టీడీపీ వాళ్ళు అన్యాయానికి గురవుతున్నారు, వైసీపీ వాళ్ళకు పూర్తి స్థాయిలో ఏం కావాలంటే అది ఇప్పటికీ కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, బిల్లులు చెల్లిస్తున్నారు అని రాశారనమాట. సో మరి దీని మీద ప్రభుత్వ పెద్దలు కానీ పార్టీ పెద్దలు కానీ ఏమైనా చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి, చూద్దాం. Thank you.